మళ్ళా తప్పు చేసా మేడం అప్పుడు కూడా మీ తప్పులకు నమస్కారం ఎట్లా చేశానంటే మేడం అట్లా చేసి ఉంటారు నెల్లు ఫోన్ ఎట్లా చేశారు ఇప్పుడు ఇట్లా చేసి ఉంటారు అంతేగా ఏంటి అట్లా అయితే ఫోన్ చేసా మేడం వేరే వాళ్ళతో కూడా ఫోన్ చేపించా భార్య మరి వస్తా అది ఇది అని మళ్ళీ వస్తావా ఇంకొక ఆవిడ తగులుకోమంటావా అన్నావా అట్లా అనలేదు డైలాగ్ వేరు చెప్పండి చెప్పండి పర్లేదు చెప్పండి ఎవరు ఎవరు అయితే మా వాళ్ళు ఏం చేశారంటే నేను ఒక్కడిని ఉన్నాను అప్పటికి వన్ ఇయర్ వన్ ఇయర్ తర్వాత మళ్ళీ ఏం చేశారంటే మా అమ్మ వాళ్ళు వాళ్ళు గేట వాటికి మా చిన్న మతుడిని నాకు చెప్పి పిచ్చేవాళ్ళు మరి అది ఎట్లా చూడదు చేయదు ఇక్కడ అన్నమన్నా అండి పెట్టే కావాలా పెళ్లి చేశారా ఇంటి మీకు మామూలు దండలు మార్చుకుని చేసేవాళ్ళు పెళ్ళి అంటారు పదిహేను రోజులే మేడం ఏ పదిహేను పదిహేను రోజులకి అంటే మేడం చిన్నోటి టచ్లు ఉండేవాడు అప్పటికి చిన్నోటి స్విచ్ ఆఫ్ పెట్టేసిన వాడు తెలవంగా మీకు ఇంకో పెళ్ళైంది అనగా తుచా పెట్ట మళ్ళీ ఏమైంది మా చిన్నమ్మ వాళ్ళ కూ కోడలు టైలరింగ్ చేసేది అక్కడ విషయోదాయ మేడం అని లెక్చర్లు ఆమె కి వెళ్ళేది అక్కడ నాకు మా సార్తోంది అయితే ఏంటి మీ బావకి మ్యారేజ్ చేసుకున్నట్ట మళ్ళీ ఏంటి సంగతి అని అంటే మా బావకు అవసరమా ఈ వయసులో చేసుకునేది అని ఆమె కలంగానే వాళ్ళే తోశారు వాళ్ళే ప్రోత్సహించారు మీరు పిల్లల పెళ్లిళ్ళు కోసం అని మీ ఆవిడ దగ్గరికి వచ్చి పచ్చని ఆడారు వాళ్ళ పెళ్లిళ్ళు లేదు మీరు ఇంకో పెళ్లి చేసుకున్నారు ఎందుకు అంటే వంట చేయడానికి ఎవరో ఒకరు కావాలి కదమ్మా అంటున్నారు అదేదో వదిలేసి వస్తానంటే వాళ్ళు ఏమన్నా మిమ్మల్ని బయట తరిమేస్తారా అసలు మీరు వెళ్ళారా మీ ప్రయత్నం చేశారా అది ఎక్కడ తెలియదు అంతా వంటగోల కాదులే వేరే గోల చెప్పి మాట్లాడుతున్నాడు మూడోది మాత్రం కాదు సార్ మూడోది మాత్రం ఆ విషయంలో కాదు సార్ దానికోసం కాదు సార్ అప్పటికి వయసు అయిపోయింది నేను చెప్తాను చూడండి ఫస్ట్ నుంచి మీ స్టోరీ లైన్ లో ఒకటే ఎలిమెంట్ అదేంటి కలయిక కదా ఫస్ట్ నుంచి అది కోఆపరేట్ చేయలేదు కాబట్టి ఆవిడకు ఒక అక్కడ బిజినెస్ స్టార్ట్ చేశారు మీరు ఆవిడ వేరే బిజినెస్ మొదలుపెట్టింది కాబట్టి ఆవిడని వదిలేశారు మీరు ఓకే వన్ ఇయర్ పాటు మళ్ళీ వైఫ్ దగ్గరకు వచ్చి పెళ్ళిలకి పెళ్లి చేద్దాం అనేటటువంటి ఉద్దేశంతో వచ్చారు కానీ నిజంగా మీరు పశ్చాత్తాపం పొందారా నా జీవితం నాశనం అవుతుందని ఉద్దేశాపం సార్ అంతకంటే రెట్టింపు పొందాలి సార్ మా భార్యకు సార్ ప్రతి ఇల్లు మార్చినప్పుడల్లా నేనే బూజు దూరికి చీర కట్టేవాడిని సార్ మేడం నా బిడ్ జడ క్లిప్ నేనేసేవాడిని మేడం వాళ్ళ చెల్లెళ్ళ మ్యారేజ్ నేను పెద్ద ఇంటికి పెద్ద అత్తగారికి సార్ ఇందులో నాకు ఆ ట్విస్ట్ అర్థం కావట్లా సెకండ్ మ్యారేజ్ చేసుకున్న దండలు మార్చుకున్నారు ఏదో ఆవిడ ఫిఫ్టీన్ డేస్ ఏ ఉండడానికి కారణం ఏంటి ఫోన్లు చేసి బెదిరించేశారా చుడంగా మళ్ళీ మాటలు ఎందుకు చోట నాకు కరెక్ట్ కాదు అని అప్పుడు రియలైజ్ అయ్యారా రియలైజ్ రిలైజ్ అయ్యి పెట్టి చేసుకుని పదిహేను రోజులకు రియలైజ్ అయ్యారా అది తప్పు అని తప్పు అని ఆవిడ పంపించారా దండలు లాగేసారా దండలు కూడా ఉంచారా పంపించేసి వాళ్ళు ఇంటికాడ దింపేసారు ఎంత ఇచ్చారా ఆవిడకి సెటిల్మెంట్ కి ఓ లక్షలు తీసుకున్నారు పా ఏమైనా రాసుకున్నారా అది కూడా లేదా రాసుకున్నారు ఫిఫ్టీన్ డేస్ ప్రయాణం ఏంటో నాకు ఒకసారి చెప్పండి నాకు అండర్స్టాండ్ అవుద్ది ఎందుకు అంత తొందరపడ్డారు మాట్లాడేవాడు వాడు స్విచ్ ఆఫ్ తప్పు అని రియలైజ్ అయ్యాడు ఒకటి నుంచి మధుగారు ఇప్పుడు నాలుగున్నర లక్షలు బొక్క అయింది నేను అడిగేది ఏంటంటే ఇప్పుడు అమ్మాయి జీవితం నాశనం అయింది మీ కొడుకులు ఎలా కాకుండా మీ ఇలా కాకుండా ఇంకో పద్ధతిలో రియాక్ట్ అవుతారని మీరు ఎలా అనుకున్నారు నీ కొడుకు ఆల్రెడీ మా నాన్న ఒక ఒక దావలో వెళ్ళాడు పరువు తీశాడు తలెత్తుకుని తిరగలరండి కొడుకు తిరగలరండి ఆ వీధిలో మీరు ఇంతకుముందు చేసినటువంటి వ్యవహారం రెండు వేల పదిహేడు నుంచి రెండు వేల ఒక నిమిషం మధుగారు మాట కడ్డు రాకండి రెండు వేల పదిహేడు నుంచి రెండు వేల ఇరవై ఒకటి వరకు ఆ మహాతల్లి అలా అడ్డదోవలో వెళ్ళిపోయింది కాబట్టి అక్కడికి ఆ కథ ముగిసింది కానీ లేదంటే ఇప్పటికీ కూడా నడిచి ఉండేది కదా కథ ఎంత విసుగు వేసారిపోయి ఉంటే ఉంటే ఉండేవాడు మీ కొడుకు ఇన్ఫోసిస్లో ఉద్యోగం చేస్తే పరుగు గల ఉద్యోగం చేస్తున్నాడు అబ్బాయి ఎంత ఇదై ఉంటాడు మీరు ఏమనుకుని నా చిన్న కొడుకు తెలిసిన తర్వాత నా చిన్న కొడుకుకి నాకు సంబంధం తెగిపోదు అని ఎలా అనుకున్నారు మీరు ఏంటి ఓవర్ కాన్ఫిడెన్స్ ఏంటి ఓవర్ కాన్ఫిడెన్స్ ఏంటి ఇదలా కూడా మెంటల్ గా డిస్టర్బ్ అయిన సార్ ఐ డోంట్ అగ్రీ దట్ మీకు పూర్తి స్థాయిలో పశ్చాత్తాపం వచ్చిందని నేను అనుకోట్లేదు మెంటల్ గా నేను డాక్టర్ కేశనుకు సర్టిఫికెట్లు కూడా ఉన్నాయి ఎల్లని మెంటల్ గా డిస్టర్బ్ అయిపోయినా ఏదో వొర్తున ఏదో బాగున అప్పటికీ నాకు సంబంధం లేవు సరే మీ అబ్బాయి మాట్లాడట్లేదు అది తప్పనే అనిపిస్తుంది ఈ విడికంటే మీ అబ్బాయి ఇంపార్టెంట్ మీకు ఆ ఏదో సెటిల్మెంట్ చేసి వదిలేశారు వదిలేసి టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ అవుతుంది నా ఇయర్స్ ఆ ఇప్పుడు ఏంటి ఇప్పుడు ఇక్కడికి ఎందుకు వచ్చారు మీకు న్యాయం చేస్తారని మేడం మీ ఆవిడ ఎక్కడ ఉందో కనుక్కొని మిమ్మల్ని అక్కడ కూర్చోబెట్టాలి తీసుకోబెట్టాలి లేకపోతే నాకు మన మెయింటెన్స్ గాని ఏదన్నా గాని ఇప్పిస్తారని ఎట్లా అంటే మేడం నేను మొత్తం నేనే కష్టపడ్డా మేడం మేడం సార్ మీ ఫై మీ ఫైనాన్షియల్ బిజినెస్ ఏమైంది మొత్తం లాస్ అయిపోయినా మేడం సో ఇప్పుడు అదేదో ఆ రోజే మీ ఆవిడని నమ్ముకొని రెండు ఎకరాల పొలం నాకు కష్టాజీతంతో కొనుక్కున్నాను రెండు ఎకరాలు కూడా ఏం చేశాను ఎకరం నర మా భార్య పేరు పంట చేసే అప్పుడు మన్నదమ్ముల విషయంలో ఎక్కడ ఆయన పేరు చేసి ఆరు ఎకరం నా పేరు మీద ఉంది ఇప్పటికేమైనా ప్రాపర్టీ ఉందా మీ పేరు మీద అరెకరం అరెకరం ఉంది అరెకరం అమ్మేసుకుని అమ్మాయి లో బ్యాంకులో వేసుకొని హ్యాపీగా కాల మీద కాలు వేసుకొని బతికొచ్చు కదా సార్ వద్దా అమరా వాళ్ళు మెయింటెనెన్స్ ఇవ్వాలంటారా ఏమండి ఎవరి వాళ్ళ భార్య పిల్లల వాస్తవంగా కలవ ఉంది మేడం ఫస్ట్ ఆ మాట చెప్తే బాగుంటదండి కాకపోతే ఎందుకంటే నా భార్య నాకు ఒక కుటుంబం కావాలని అడగండి ఈ ఈ వయసు వచ్చాక ఇప్పుడు భార్య పిల్లలను కూడా వచ్చిందంటే నాకు అప్పటి నుంచి నా భార్య పిల్లలు కొంత వాళ్ళు మీరు ఇలా ఉండరండి లేదు లేదు మేడం మీరు కావాలంటే నా గురించి ఇంక్వైరీ చేయండి అంటే నేను చెప్పడం గొప్ప కాదు మేడం నా భార్య పిల్లల్ని ఎలా చూసుకుంటూ ఆడపిల్ల పెంచినట్టు పెంచా నేను నా పిల్లల్ని ఇంట్లో నుంచి నా భార్య కూడా వంట బయట కిరాణా షాప్ తెలకుండే మార్కెట్ తెలకుండా కిరాణా కి వెళ్లేదు మీరు చాలా షాపులకు వెళ్ళారు కదా వెళ్ళలేదు రెండు వేల పదిహేను వరకు ఏ తప్పు చేయలేదు ఇప్పటికీ కూడా యాభై రెండు సంవత్సరాలు వచ్చి ఇప్పటికీ కూడా మీరు ప్రేమ అనుబంధాలు బంధాలని కేవలం డబ్బులు ఆస్తులు కిరాణా షాప్ వరకు వెళ్ళనివ్వలేదు ఇల్లు ఇచ్చాను తిండి పెట్టాను అనే లెక్కిస్తు చెప్తున్నారే కానీ కుటుంబానికి సంబంధించినటువంటి పరువు ఇంటికి పెద్దగా ఉండేటటువంటి ఒక మగాడు పక్కింట్లోకి వెళ్తే కనుక ఆ పిల్లల యొక్క భవిష్యత్తు ఏమవుతుంది వేరే ఇంటికెళ్ళి వేరే తలుపు తట్టి ఆ ఇంట్లో ఒక ఒక ఆవిడతో కాపురం చేస్తున్నప్పుడు అక్కడ ఒక ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు ఆ ఇద్దరు ఆడపిల్లలు తలెత్తుకుని బయట తిరిగితే కనుక రోడ్డు మీద పోయేటటువంటి మగవాళ్ళు ఎవరు అతను అని మిమ్మల్ని అడిగినప్పుడు ఆ ఆడపిల్లల పరిస్థితి ఏంటి అర్ధాంతరంగా నాలుగు సంవత్సరాల తర్వాత ఆవిడ వేరే అక్రమ సంబంధం పెట్టుకుందని చెప్పి ఆ ఇంట్లో బయటకు వచ్చినటువంటి మీరు రేపొద్దున ఆడపిల్లని ఆడపిల్లల గురించి కూడా ఇందాక చెప్పారు మేడం ఆ ఆడపిల్లని కూడా నేనే చదివించాను వాళ్ళకి ఏమి లోటు రాలేదు నాలుగు సంవత్సరాల పాటు తండ్రి లేనటువంటి లోటుగా మీరు చూపెట్టి నట్టేటు ముంచేసి ఆ కుటుంబాన్ని అక్కడ వదిలేసి మీరు వచ్చేసారు ఇంకో పెళ్లి ఇంకో ఇంకో పెళ్లి చేసేసుకున్నారు ఎందుకు ఇంట్లో టిఫిన్ కావాలని చెప్పి ఇంకో పెళ్లి చేసుకున్నారు ఆ పెళ్లి చేసుకుని నీ కొడుకు ఫోన్ కట్ చేశాడు కాబట్టి ఆ నట్టేట ఆడపిల్లని ముంచేసి నాలుగు నాలుగున్నర లక్షలతో మీరు దులుపుకున్నారు ఇప్పుడు మీరు ఇక్కడికి వచ్చి కూర్చుని సార్ నాకు మెయింటెనెన్స్ ఇప్పించండి అని అంటున్నారు ఇప్పటికి కూడా మీకు బుద్ధి వచ్చిందా రాలేదా అన్నది నాకు అర్థం కావట్లేదు నాకు ఒక కుటుంబం కావాలి నేను ఏకాగ్రంగా బతకలేకపోతున్నాను నేను చచ్చిపోయిన తర్వాత నా చితి వెలిగించటానికి ఒక మనిషి కావాలి అనేది కోరుకోండి నా సవాణ మోల్టానికి నలుగురు మనుషులు కావాలని అడగండి మేము గౌరవిస్తాం ఇప్పటికి కూడా మీ మెజర్మెంట్ కొలత డబ్బులే సార్ నేను ఇప్పుడు ఇన్ని సంవత్సరం నేను బిజినెస్ లాస్ అవ్వకపోతే మీరు మా దగ్గరికి వస్తారా బిజినెస్ బిజినెస్ లాస్ అవ్వకపోతే మీరు మా దగ్గరకు వస్తారా బిజినెస్ లాస్ అయ్యింది కాబట్టి ఎప్పుడు సార్ ఇప్పుడు అది కచ్చిన తర్వాత లాస్ అయింది సార్ అక్కడ ఉన్నప్పుడు ఫైనాన్స్ గా నేను ఉన్నా సార్ ఇంకా ఏం దాచుకున్నారా డబ్బులు ఆల్రెడీ నేను ఫైనాన్స్ ఎవడైంది సంపాదించిందంతా అక్కడ ఇద్దరు పిల్లల్ని ఆ రెండో కాపరాన్ని పోషించడానికి ఇక్కడ మీ సొంత పిల్లలు ఇద్దరిని మీ భార్యని పోషించడానికి ఈ మధ్యలో ఇంకొక ఆవిడ వచ్చిన ఆవిడకి నాలుగున్నర లక్షలు ఇచ్చి సెటిల్ చేయడానికి క్లియర్ అయిపోయింది క్లియర్ అయిపోయింది సో ఫైనల్ గా ఇప్పుడు రోడ్ మీద ఉన్నారు కుటుంబం ఏడు కార్యక్రమం వేసుకుని ఫైనాల్స్ గా నడిపించుకుంటే ఇంకా సెటిల్ అయ్యి అవ్వచ్చు ఇప్పుడు మీరేంటే మీకు మీ ఫస్ట్ మీ కుటుంబం వాల్యూ మీకు ఇప్పుడు తెలిసింది అవసరమైతే నా భార్య కాలు కూడా పట్టుకుంటాను నేను తప్పు చేసింది దానికి దానికి ఇంకా తగ్గ నా పిల్లలు పదార్ అయింది ఇప్పటికి నాకు ఒక ఫోన్ చేసి కనీసం మానవత్వంగా సార్ వాళ్ళలో మానవత్వం మీరు ఎక్కడ మిగిల్చారండి అలా చెంపలు పగలగొట్టేశారు రెండు మూడు సార్లు పరువు తీసి రోడ్డు మీద పడేయడం అంటే చెంపలు పగలగొట్టడం కింద లెక్క వాళ్ళు ఏ రకంగా మాట్లాడతారు మీరు మీ అమ్మగారిని కాస్తా అన్న అసహించుకున్నారు అరే ఎలా ఉండకపోతే మేము గౌరవంగా అని మీ ఆవిడ మీ అమ్మగారిని అసహించుకుంది ఎక్కడ ఏ విషయంలో అసహించుకుంది డే వన్ నుంచి ఆవిడ క్యారెక్టర్ మీద ఇంపార్టెన్స్ ఇస్తుంది అటువంటి క్యారెక్టర్ మీ దగ్గర లేదు మళ్ళీ మీ పిల్లలు ఎట్లా రెస్పెక్ట్ ఇచ్చేయాలి మీకు సరే మీరు ఇప్పటికైనా రియలైజ్ అయ్యారు మీరు అనేది ఏంటంటే నాకంటూ నా కుటుంబాన్ని ఇప్పించండి మేడం లేదా నాకు మెయింటెనెన్స్ అన్న ఇప్పించండి దానివల్ల నా వాల్యూ వాళ్ళకి తెలుస్తుంది వాళ్ళు ఎక్కడున్నారో అవుట్ చేసి మాకు చెప్పండి లక్షలు అదేంటి నాలుగు నాలుగు లక్షలు పోదు ఆరు లక్షలు ఇంకా ఎక్స్ట్రా అప్పు ఉంది ఆరున్నర లక్షలు అది ఇప్పుడు మీ అబ్బాయిలు మీ ఆవిడ తీర్చేయాలా అయ్యో బాబాయ్ మేము వాళ్ళ కాళ్ళు పట్టుకొని తీసుకెళ్ళయ్యా నా అన్నాలన్నా కూడా మీ పదకొండు లక్షలు చూసేవాళ్ళు అసలు మిమ్మల్ని సరౌండింగ్ కూడా రానివ్వరు ఇది కదా కాదు జీవితం ప్రోగ్రామ్ ని అందరికంటే ఒక రోజు ముందుగా చూడాలి అనుకుంటే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి ఇందులో మీరు మెచ్చే మీకు నచ్చే కంటెంట్ సిద్ధంగా ఉంది మిగతా అమౌంట్ అప్పేలాగైంది మరి ఏం సంపాదించారు మీరు పెద్ద పంపినప్పుడు కూడా అప్పుడు సార్ ఎంత అప్పు అంటే తీర్చుకుంటే వచ్చిన అది ఎంత ఎంత అప్పు తీసారు అప్పుడు అప్పుడు ఒక ఐదు ఆరు ఐదు ఆరు లక్షలు ఈ మీకు ఇచ్చిన దాన్ని అదొక ఐదు లక్షలు ఇంకా అంతే అవి వడ్డీలు అయినాయి మరి మీరు తీర్చింది ఎక్కడ తీర్చేసాను మేడం తీర్చినాక మళ్ళీ ఎప్పుడైతే ఇటు పట్టి మళ్ళీ అప్పు చేసుకుంటూ ఫైనాన్స్ నడిపించుకుంటూ సో ఫైనల్గా ఇప్పుడు మీకు పదకొండు లక్షలు అప్పు ఉన్నాయి అప్పు వాళ్ళు తీర్చాలి మిమ్మల్ని ఇంట్లోకి రానివ్వాలి లేదా అప్పు తీర్చి మీకు మెయింటెనెన్స్ అన్న ఇవ్వాలి ఇంతేనా సార్ అర్థమైంది మీరు ఏం చెప్పారు మీ వర్షన్ సార్ మేడం విన్నారు ఇప్పుడు వాళ్ళు చెప్తారు మీరు వినండి ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం ప్రతి వారం పది మందికి లకీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్ పొందండి. హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్. ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి. మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి. హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి. ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారు అంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి. अमेरिका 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 लो छत वाले अंकुने वाले की विश्वसनीयమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యుకే లో 1 ఇయర్ మాస్టర్స్ యుకే లో 1 ఇయర్ మాస్టర్స్ 2 ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు 5 ఇయర్స్ వీసా కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్ 8985189851